ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
విశాఖ జిల్లా పెందుర్తిలో మానవత్వమే పరిమళించింది. గత 10 ఏళ్లుగా అలుపెరగని సేవా ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న Sai helping hands charitable trust మరో అడుగు ముందుకేసింది. పేద ప్రజల కష్టాలను తీర్చేందుకు కొత్తగా 3 సేవా వాహనాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి గోపి అందిస్తారు. కొత్త వాహనాలను ప్రారంభిస్తున్న పీలా గోవింద్, దాడి రమణశెట్టి, ట్రస్ట్ సభ్యులు, స్థానిక ప్రజలు సందడి. సమాజ సేవలో ఆదర్శంగా నిలుస్తోంది పెందుర్తికి చెందిన Sai helping hands charitable trust. గత దశాబ్ద కాలంగా కులమతాలకు అతీతంగా ఎన్నో అరుదైన సేవలను అందిస్తున్న ఈ సంస్థ తాజాగా మానవతా దృక్పథంతో 3 సరికొత్త వాహనాలను రంగంలోకి దించింది. అనాథ మృతదేహాల తరలింపు, ఆసుపత్రిలో మృతి చెందిన నిరుపేదల పార్థివ దేహాలను వారి స్వగ్రామాలకు చేర్చడం, అలాగే గర్భిణీ స్త్రీలు ఆసుపత్రి నుండి ఇంటికి వెళ్లేందుకు ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే వారికి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడమే లక్ష్యంగా ఈ వాహనాలను ఏర్పాటు చేశారు. శుక్రవారం ఉదయం జరిగిన కార్యక్రమంలో అనకాపల్లి మాజీ MLA Peela Govinda Satyanarayana, DRC charitable trust అధినేత దాడి రమణశెట్టి ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ వాహనాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా పీలా గోవింద్ మాట్లాడుతూ సాయి హెల్పింగ్ హ్యాండ్స్ చేస్తున్న సేవలను అమోఘమని కొనియాడారు. కేవలం వాహనాలే కాకుండా ఆపదలో ఉన్నవారికి రక్తదానం చేయడం, అవయవ దానాలు, నేత్రదానంపై అవగాహన కల్పించడంతో పాటు కరోనా వంటి విపత్కర కాలంలో ఆక్సిజన్ సేవలు అందించడం గొప్ప విషయమని ప్రశంసించారు. ట్రస్ట్ చైర్మన్ దాడి శ్రీను మరియు వారి కమిటీ సభ్యుల నిరంతర కృషిని ఆయన అభినందించారు.
ఇవన్నింటిలో కూడా మనం కూడా మాట సాయి అట్లీస్ట్ ఆయనలో మనం ఫుల్ టైం చేయలేము.
ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొని ట్రస్ట్ అందిస్తున్న సేవా కార్యక్రమాలను స్వాగతించారు.
ఆ విషయంలో గ్రేటే. అందరూ కూడా చేయాలని మరొకసారి ఈ ప్రోగ్రాం ఇచ్చేసి ప్రీవియస్ నుంచి గత 15 ఇయర్స్ నుంచి పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చారు అత్తారింటి ఊరు. వీళ్ళు సొంతూరు స్వస్థలం అయితే చిత్రగరం. వచ్చి దగ్గర నుంచి బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం కాదు, బ్లడ్ 24x7 ఎప్పుడు ఫోన్ చేసినా చిరాకుపడి, మేమైనా చిరాకుపడుతున్నాం కానీ చిరాకుపడ్డాం. ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాడు. ఈ సెంటర్ కూడా ఇక్కడ పెద్దెత్తులోనే ఈ పై ఎదురుకుంటే ఇల్లు, ఇక్కడ మెడికల్ స్టోర్స్ ఉన్నాయి, మంచి సేవా కార్యక్రమం. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మిడ్ నైట్ కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ అయ్యే మనస్తత్వం, సేవ కార్యక్రమంతో తత్వం కఠోర దీక్షతో ఈ ప్రోగ్రాం నిర్వహిస్తుంటాడు. దీనికి డబ్బులు తీసుకోడు, అలాగే పబ్లిసిటీ లేదు, ఆడే మాలా పొలిటీషియన్ కాదు, ఓన్లీ ఓ సేవాభావం, ఓ సేవాభావం. వాళ్ళ మామగారు స్వర్గీయ పతంశెట్టి రాము గారు, ఆయన నిక్ నేమ్ కలికి రామ్ అంటారు ఆయన. కానీ వాళ్ళ అమ్మ ఆశయాలు, వాళ్ళ మామగారు సంకల్పన. ఈరోజు ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పలు కార్యక్రమాలు, బ్లడ్ బ్యాంక్ కూడా హైయెస్ట్ బ్లడ్స్ కలెక్ట్ చేస్తున్న సేవా సంస్థ కూడా సాయి హెల్పింగ్ సెంటర్. నిజంగా గ్రేట్. నేనైతే ఆ ల్యాండ్స్ నేను మాలాడలు చేయలేము.
అందరికీ నమస్కారం. నా పేరు దాడి శ్రీను.
2016లో సాయి హెల్పింగ్ హ్యాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించాను. ఈరోజు దశాబ్ద కాలంగా ఈ సేవలు అందిస్తున్నాం. ఇప్పటి వరకు 45 రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి 3000 యూనిట్ల పైగా రక్తం సేకరించి వివిధ బ్లడ్ బ్యాంకులకు ఇవ్వడం జరిగింది. అవసరమైనప్పుడు ఈ రక్తాన్ని ఇవ్వడం జరుగుతున్నది. అది కాకుండా అవయదానం, నేత్రదానం, చనిపోయిన వాళ్ళ నేత్రాలను సేకరించి ఈ విశాఖ ఐ యూనివర్సిటీకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే రీసెంట్గా దాతల సహకారంతో ఈ మూడు బళ్ళు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఒకటి మొదటిసారిగా అంతిమయాత్ర వాహనం ఏర్పాటు చేసాం. అది ఇప్పటి వరకు 200 శవాల పైగా ఆ సేవలు అందించింది. రెండు మోక్షరథం, హాస్పిటల్లో చనిపోయిన వాళ్ళని ఇళ్ళకి చేర్చడానికి ఒక వాహనం ఏర్పాటు చేసాము. ఆ తర్వాత మూడోది అంబులెన్స్. ఇది 24/7, 108 అందుబాటులో లేని సమయంలో ఈ సేవ అందించాలని మా ముఖ్య ఉద్దేశం. వాళ్ళతో పాటు 108 వాళ్ళతో కూడా కొలాబరేషన్ చేసుకొని ఈ సేవ చేస్తున్నామండి. ఇది పూర్తిగా దాతల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఎనీ టైం 24/7 ఎప్పుడు కాల్ చేసినా మా రెండు నెంబర్లకి మీ అందుబాటులో ఉండి ఆ సర్వీస్ ఇవ్వడం జరుగుతుందండి. ఈరోజు ఈ కార్యక్రమం.